ఈ కాళ్ళ ఫ్యాంటసీ ఏంటయ్యా నేను ఆ లో అనలేదు మేడం మీకు దండం పెడతాను ప్లీజ్ సులోచన సులోచన పడుకున్నావా మంచిది కొడుకు నెలకు రెండు చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు పాతికేలుగా ఆరు వందల యాపిల్స్ తెచ్చాను ఏం లాభం నీకు స్పృహ లేదు తినవు నాకు షుగర్ ఉంది తినలేను దానికి తోడు కాలు ఒకటి ఆ రోజు హాస్పిటల్లో బిడ్డ కోసం మన ఇద్దరు కొట్టుకున్నప్పుడు కాలు పట్టేసింది కదా అది వాడితో అలా పెరిగి పెరిగి ఇలా కుంటి వాళ్ళు మీకు ఇలా తిరుగుతున్నాను నీకేముందిలే శుభ్రంగా కదలకుండా పడుకున్నావు కోమాలు నా కొడుకు పుట్టినరోజును పడ్డావనే కదా ఇన్నేళ్లు కోమాలో ఉన్న రామచంద్ర నీకు ట్రీట్మెంట్ చేయిస్తున్నాడు కాబట్టి నువ్వు ఏదో దారుణం చేస్తావని బాధపడిపోకు ఎన్నాళ్ళి వ్యధ శరీరం తెలిగేళం పట్టుకుని వేలాడతాం వదిలి నా మాట విని సుఖంగా చచ్చిపో చెప్తా హోమాలో ఉంటేనే రెండేళ్ళు బయటకు వచ్చింది కదా రెండేళ్ళు కనిపిస్తుందా కష్టం వినిపిస్తుందా తెలియదు మాడుతుందా ఇంపాసిబుల్ ఎండ్ అంటే విసుగు మంచే ఒనుకో మాట్లాడితే చాలు మేడం అంటూ ఫోన్ చేసేస్తా ఎందుకు పనికి రావు నువ్వు కొన్ని ఏంటి జాతకం అని మాత్రం అనొద్దు మేడం మా బాబు దగ్గర విని విని విసుకొచ్చేసింది ఆయన అంటే కోపం వచ్చేది ఇప్పుడు మీరు కూడా అంటూ ఉంటే నిజమేమో అని నాకు డౌట్ వస్తుంది మేడం చిన్నప్పటి నుంచి నా లైఫ్లో ఆహా అనుకునే ఒక్క రోజు కూడా లేదు చెత్త నాలో ఉందా మా బాబులో ఉందా నా లైఫ్లోనే ఉందా అట్లా మేడం మీకు దండం పెడతాను కొంచెం పొడుగు ప్యాంట్లు స్కర్ట్లు వేసుకోరా నా వల్ల కావట్లేదు మేడం ఎంత బాగుంది మేడం బరువు పైన ఉంటే కిందకి చూడలేం మేడం కావాలంటే అబ్జర్వ్ చేయబండు అవును మేడం ఎంత బరువు పెడితే అంత పైకి చూస్తావు ఎంత కష్టపడితే అంత పైకి లేస్తావు వెలు పారిస్ టూర్ పండ్లు చూడు థాంక్యూ మేడం ఇడం ఓకే ఓకే మేడం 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 సర్ మేడం అంతే మేడం మేడం మాకు తెలుసు నెక్స్ట్ ఏంటో చెప్పు యాక్చువల్లీ మేడం ఏం చేశారంటే కొన్ని విషయాలు ప్రేమతో హ్యాండిల్ చేయాలి చెయ్యి అన్నా చెప్పు చెప్పు ఫస్ట్ టైం సార్ మేడం కాళ్ళు కాకుండా కళ్ళు చూశాను ఈ వండిపోను శేఖర్ గారు ప్రేమతో చేయాలండి చేసిన వాడు ప్రేమిస్తాడు చాలదు ఆయడని ఒకడున్నాడు కేసు అయినా ఫీజ్ అయినా నువ్వు మీట్ అవ్వాల్సింది వాణ్ణి కాదు వాడి కొడుకున్నాడు పైడి తల్లి ఇన్ఫ్రా వీళ్ళు కంపెనీ ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నారు దీని సిఇ రామ్ చంద్రకి స్పీడ్ తగ్గింది అతని కొడుకు రాజ్ మనోహర్కి వాళ్ళకి డబ్బు కావాలి కంపెనీలో వాటా కావాలి వాడు అడిగాడని వాళ్ళ నాన్న మన కంపెనీలో వాటా కొనడానికి వాణ్ణి పంపిస్తున్నాడు వాణ్ణి ఆపడానికి మీ నాన్న నిన్ను పంపిస్తున్నాడు సార్ చూసావా వంటోడికి వెయిటర్కి నో చెప్పడం ఈజీరా కానీ పవర్ఫుల్ వాడికి నో చెప్పడం చాలా కష్టం సో ఎంత పెద్దోడికి నో చెప్తే అంత గొప్పోడి అవుతావు నాన్న నువ్వు గొప్ప వాడివి కాకపోయినా పర్లేదు మంచివాడిగా ఉండు చాలు ఇది కరెక్ట్ పక్కనే ఉన్నాను మేడం హోటల్గా వచ్చేస్తున్నాను మీ నాన్న హోటల్లోనే ఉన్నాడు వెనకాల మా పోర్ట్ నుంచి ప్రతి నెల మీ సరుకు కొరియా వెళ్తుంది ఆ పోర్ట్ మీ బాబుది కాదు గవర్నమెంట్ చెప్పరా గేట్లు మూస్తే మీ కోట్లు నష్టం కాకపోతే ఇంకా చాలా ఉన్నాయి మేమే పెట్టుబడి పెడతాం మీ కేట్లు తెరవండి కంపెనీలోకి వస్తాం చచ్చినా జరగదు నీ చెప్పించే రాజు సుదర్శనం ఎవడా గ్రే కోట్ నలుగురు కలిసి ఒకే కార్లు ఆఫీస్కి వెళ్తే డీజిల్ ఖర్చు కలిసి వస్తుంది అలాగే నాలుగు ఫ్యామిలీలు కలిసి ఒకే హాలిడేకి వెళ్తే ఖర్చు కలిసి వస్తుందని ఒక ఐడియా చెప్పింది పెద్ద ఐడియా అది నేను అదే అని ఐదు కోట్లు ఇచ్చా పెద్ద గుండేమేది రెండేళ్లలో యాభై కోట్లు చేసింది పెద్ద బురాది వంద కోట్లు ఇస్తా కంపెనీ నాకు ఇచ్చేమంటున్నాను పెద్ద అమౌంట్ అది సార్ సే నో మాట్లాడబెట్టడా సే ఎస్ ఎస్ అని చెప్పమ్మా నువ్వని చెప్పరా నో అని చెప్పు వైడి తల్లి ఎవడికి పడితే వాడికి గేట్లు తెరవడానికి ఏమి గుడి తలుపులు కావు అయినా మేము అడిగితే అప్ మేం వద్దంటే నట్స్ అండ్ రిజెక్షన్ ఇన్సర్ నో లేవు నువ్వు చెప్పు సో కంపెనీ ఫ్లోట్ చేసింది మిడిల్ క్లాస్ వాళ్ళు హాలిడేస్ ని భరించేలా ఉండాలని మీరింత డబ్బుతో కంపెనీ కొంటే రేట్లు పెంచిస్తారు వాళ్ళ కాస్ట్ పెరిగిపోతుంది సో సో మేడం గారు సో నువ్వు చెప్పే ధైర్యం చచ్చిపోయింది జనరేషన్కి ఏంటి దాసు మనతో పెట్టుకుని మార్కెట్లో తిరిగేద్దామనే ఆడపిల్లవి పప్పడంలో నవలేస్తా పెద్ద వార్నింగ్ ఇది నాకు ఇలా గొప్ప గొప్ప విషయాలన్నీ మాట్లాడటం రాదండి నా పర్సనాలిటీ కూడా పెద్ద మ్యాచ్ కాదు తప్పట్లేదు కాబట్టి చెప్తున్నా దేన్నైనా పుట్టించే శక్తి ఇద్దరికే ఉంది సార్ ఒకటి నెలకి రెండు వాళ్ళకి అలాంటి వాళ్ళతో మనకు గొడవ సార్ చెస్ సరే రేపు వాళ్ళంతే అమూల్యా వాట్సాప్ని కాదు కూడదు అనుకుంటే మాత్రం నా దగ్గర మూడు ఆప్షన్స్ ఉన్నాయి ఒకటి మీ వాళ్ళని కొట్టి మిమ్మల్ని కంట్రోల్ చేయడం రెండు మిమ్మల్ని కొట్టి మిమ్మల్నే కంట్రోల్ చేయడం మూడు నేను కొడతానేమో అని డౌట్ వచ్చి మీరే కంట్రోల్ అయిపోవడం ఈ మూడిట్లో కంట్రోల్ కామన్ అనుకుంటున్నారేమో కాదు నేను కొట్టడం కామన్ గొప్పదో చెత్తదో మనొక ఆఫర్ ఇచ్చాక అవతల వాళ్ళు అయ్యా మాకు వద్దు అన్నారంటే మాత్రం దాని అర్థం వద్దని అందులోనూ అతి ప్రధానంగా మరీ ముఖ్యంగా ఒక స్త్రీ వద్దు అంటే మాత్రం దాని అర్థం మేడం ఇంత గొప్ప విషయం చెప్పాక ఇక్కడ మనం ఉండకూడదు మేడం ఇంకా వద్దు నా కుర్రాన్ని చూస్తుంటే అద్దంలో నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది మావయ్య కానీ అదే వయసులో ఉన్న నా కొడుకుని కంప్యూటర్ స్క్రీన్ మీద చూస్తుంటే వాడు నో చెప్పలేక గెంచుకుంటుంటే వాడి వీక్నెస్ నా వీక్నెస్ అనిపించింది ఇది నా ఫెయిల్యూరా నువ్వు క్లర్క్